పవన్ కల్యాణ్ గారి ఓజీ సినిమా విడుదలయ్యి నిన్నటికి సరిగ్గా వారం రోజులు పూర్తయింది. మరి ఈ వారం రోజుల్లో ఓజీ సినిమాకు వచ్చిన కలెక్షన్లు ఎంత, ఏరియాల వారీగా డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి ఎంత, అలాగే ఏ ఏ ఏరియాల్లో ఓజీ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోయింది, ఏ ఏ ఏరియాల్లో ఇంకా ఈ సినిమా నష్టాల్లోనే ఉంది, లాంగ్ రన్లో ఈ సినిమా లాభాల్లోకి వెళ్లే అవకాశాలు ఉన్నాయా, డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి తిరిగి వచ్చేస్తుందా, దసరా రోజున రిలీజ్ అయిన kantara two cinema వల్ల ఓజీ సినిమా కలెక్షన్లపై ఎఫెక్ట్ పడుతుందా, ఓజీ సినిమా కలెక్షన్లను kantara two cinema దెబ్బతీస్తుందా లేదా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా ఓజీ సినిమాకు మొదటి వారం రోజుల్లో ఏ రోజు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయన్న వివరాలను చెప్పుకుందాం. ఓజీ సినిమాకు మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా తొంభై కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ముందు రోజు రాత్రిపూట ఈ సినిమాకు ప్రీమియర్ షోలను వేశారు. ఒక్కో టికెట్కు వెయ్యి రూపాయల రేటును పెట్టారు. భారీ సంఖ్యలో ప్రీమియర్లు పడ్డాయి. వాటికి తోడుగా ఈ సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ టికెట్ ధరలను భారీగానే పెంచారు. టికెట్ల రేట్ల ప్రభావం ఈ ఓజీ సినిమా ఫస్ట్ డే కలెక్షన్లో స్పష్టంగా కనిపించింది. ఇక రెండో రోజు నుంచి ఫ్యాన్స్ హడావిడి తగ్గడంతో కలెక్షన్లలో కూడా ఆ ఎఫెక్ట్ క్లారిటీగా కనిపించింది. రెండో రోజు ఈ సినిమాకు మొదటి రోజు వచ్చిన కలెక్షన్లో సగం కలెక్షన్ కూడా కదా, కనీసం పావు వంతు కలెక్షన్ కూడా రాలేదు. రెండో రోజున ఓజీ సినిమాకు అక్షరాల పదిహేడు కోట్ల నలభై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు మాత్రమే వచ్చాయి. ఇక మూడో రోజు కూడా దాదాపుగా అదే రేంజ్లో ఓజీ సినిమాకు కలెక్షన్ వచ్చాయి. మూడో రోజున ఓజీ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అక్షరాల పదిహేడు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక నాలుగో రోజు ఆదివారం నాడు కూడా ఈ సినిమాకు కలెక్షన్లు పెరగనే లేదు. నాలుగో రోజు ఆదివారం నాడు ఈ సినిమాకు అక్షరాల పదహారు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ మాత్రమే వచ్చాయి. నిజానికి గురువారం రిలీజ్ అయిన పెద్ద పెద్ద సినిమాలకు శుక్రవారం నాడు కలెక్షన్లు కాస్త తగ్గినా శని ఆదివారాల్లో మాత్రం ఓ రేంజ్లో కలెక్షన్లు ఉంటాయి. బ్లాక్ బాస్టర్ హిట్ టాక్ వచ్చిన కొన్ని కొన్ని సినిమాలకైతే మొదటి రోజు గురువారం ఏ రేంజ్లో కలెక్షన్లు వచ్చాయో అదే రేంజ్లో శని ఆదివారాల్లో కూడా కలెక్షన్లు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఈ ఓజీ సినిమాకు మాత్రం ఫ్యాన్స్కు మాత్రమే అన్న టాక్ రావడం వల్ల మిగిలిన ఆడియన్స్ ఈ సినిమాకు దూరంగానే ఉండిపోయారు. ఫ్యామిలీ ఆడియన్స్ అయితే ఈ సినిమా వైపే కన్నెత్తి చూడలేదని కలెక్షన్లే క్లారిటీగా చెప్తున్నాయి. ఫ్యామిలీ ఆడియన్స్ కనుక పవన్ కల్యాణ్ గారి సినిమాలకు కనెక్ట్ అయితే వీకెండ్స్లో శని ఆదివారాల్లో ఒక్కో రోజు కనీసం ముప్పై కోట్లు నలభై కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చి ఉండేవి. కానీ ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాకు దూరంగా ఉండటం వల్లనే వీకెండ్స్లో కూడా ఇరవై కోట్ల రూపాయల లోపే కలెక్షన్లు వచ్చాయి. ఇక సోమవారం నుంచి ఓజీ సినిమాకు అసలు టాస్క్ మొదలైంది. సోమవారం ఐదో రోజు నాడు ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా కేవలం ఐదు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక ఆరో రోజు మంగళవారం నాడు కూడా ఓజీ సినిమాకు ఐదు కోట్ల నలభై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక ఏడో రోజున అంటే నిన్న బుధవారం నాడు ఓజీ సినిమాకు అక్షరాల మూడు కోట్ల అరవై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్ మాత్రమే వచ్చాయి. దసరా సెలవుల్లోనే ఈ ఓజీ సినిమా విడుదలైనప్పటికీ మొదటి రోజు ఉన్నంత ఊపు మొదటి వీకెండ్లో వచ్చిన కలెక్షన్లు ఆ తర్వాత రోజుల్లో మాత్రం రాలేదనే చెప్పాల్సి ఉంటుంది. ఇది పవన్ ఓజీ సినిమాకు మొదటి వారం రోజుల్లో ఏ రోజు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయన్న వివరాలు. ఇక ఓజీ సినిమాకు ఏరియాల వారీగా వచ్చిన కలెక్షన్ లెక్క ఎంత, ఏ ఏరియాల్లో ఇంకా ఈ సినిమా నష్టాల్లోనే ఉంది అన్న వివరాల్లోకి వెళ్ళిపోదాం.
నైజాం ఏరియాలో అంటే తెలంగాణలోని మొత్తం జిల్లాలన్నిటికీ కలిపి ఓజీ సినిమాను దిల్ రాజు గారు యాభై నాలుగు కోట్ల రూపాయలను పెట్టి కొన్నారు. అయితే తెలంగాణలో ఇప్పటివరకు అంటే మొదటి వారం రోజుల్లో వచ్చింది కేవలం నలభై నాలుగు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలు మాత్రమే. అంటే తెలంగాణలో ఈ సినిమా హక్కులను కొనుక్కున్న దిల్ రాజు గారు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా పది కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంది. ఇక సీడెడ్ జిల్లాల విషయానికి వెళ్దాం. రాయలసీమ జిల్లాలో ఈ సినిమా హక్కులను ఇరవై రెండు కోట్ల రూపాయలను పెట్టి మరీ నిర్మాత నాగవంశీ గారు కొనుక్కున్నారు. అయితే ఈ సినిమాకు మొదటి వారం రోజుల్లో రాయలసీమ జిల్లాలో వచ్చింది కేవలం పద్నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు మాత్రమే. అంటే రాయలసీమలో కూడా ఓజీ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. మరో ఎనిమిది కోట్ల రూపాయలు వస్తేనే నిర్మాత నాగవంశీ గారు గట్టెక్కరన్నమాట. ఇక ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఇరవై కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే మొదటి వారం రోజుల్లో ఈ సినిమాకు కేవలం పన్నెండు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ మాత్రమే వచ్చాయి. అంటే ఉత్తరాంధ్రలో ఓజీ సినిమాకు ఇంకా ఏడు కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పన్నెండు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే తూర్పుగోదావరి జిల్లాలో ఓజీ సినిమాకు మొదటి వారం రోజుల్లో అక్షరాల పదకొండు కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాను కొనుగోలు చేసిన డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా ఒక కోటి రూపాయల కలెక్షన్లు మాత్రమే రావాల్సి ఉందన్నమాట. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో ఓజీ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు తొమ్మిది కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే పశ్చిమ గోదావరి జిల్లాలో ఓజీ సినిమాకు వారం రోజుల్లో అక్షరాల ఏడు కోట్ల తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఓజీ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. మరో రెండు కోట్ల రూపాయల కలెక్షన్లు వస్తేనే ఇక్కడ డిస్ట్రిబ్యూటర్లు గట్టెక్కుతారు. ఇక గుంటూరులో ఓజీ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పన్నెండు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడి పెడితే వారం రోజుల్లో గుంటూరులో ఈ సినిమాకు అక్షరాల తొమ్మిది కోట్ల ఎనభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే గుంటూరులో కూడా ఈ సినిమాకు మూడు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ఇక కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్ పెట్టారు. అయితే ఇదే కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు వారం రోజుల్లో అక్షరాల ఎనిమిది కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే కృష్ణా జిల్లాలో కూడా ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. ఇంకా కోటి రూపాయల వరకు ఈ సినిమాకు కృష్ణా జిల్లాలో కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ఇక నెల్లూరులో ఈ సినిమాను ఆరు కోట్లకు కొనుగోలు చేస్తే వారం రోజుల్లో నెల్లూరులో మూడు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే నెల్లూరులో మరో రెండు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. టోటల్గా చూసుకుంటే నైజాంలో యాభై నాలుగు కోట్ల రూపాయలను పెట్టుబడి పెడితే నలభై నాలుగు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయల కలెక్షన్లు ఓజీ సినిమాకు వారం రోజుల్లో వచ్చాయి. అదే సమయంలో తొంభై ఒక్క కోట్ల రూపాయలను ఏపీలో పెట్టుబడిగా పెడితే వారం రోజుల్లో ఏపీలోని అన్ని ఏరియాలో కలిపి అక్షరాల అరవై ఏడు కోట్ల అరవై లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. మొత్తం మీద కలిపి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ సినిమాకు నూట పన్నెండు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా నూట తొంభై కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ఏరియాలో కలిపి ఓజీ సినిమాకు పది కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇదే ఏరియాలో ఈ సినిమాకు వారం రోజుల్లో అక్షరాల పదమూడు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే ఈ ఏరియాలో ఈ సినిమా ఇప్పటికే లాభాల్లోకి వెళ్ళిపోయింది. పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టడమే కాకుండా అదనంగా మరో మూడున్నర కోట్ల రూపాయల వరకు లాభాలు వచ్చాయి. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాను పదిహేడు కోట్ల యాభై లక్షల రూపాయలు పెట్టి మరీ డిస్ట్రిబ్యూటర్లు కొనుగోలు చేస్తే వారం రోజుల్లో దాదాపుగా ముప్పై ఒక్క కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే ఓవర్సీస్లో కూడా ఈ సినిమా ఇప్పటికే లాభాల్లోకి వెళ్ళిపోయింది. పెట్టిన పెట్టుబడి తిరిగి రావడమే కాకుండా అదనంగా మరో పద్నాలుగు కోట్ల రూపాయల వరకు లాభాలు ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లకు వచ్చాయి. మొత్తం మీద చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఓజీ సినిమాకు వారం రోజుల్లో నూట యాభై ఏడు కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ రాగా రెండు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు వారం రోజుల్లో వచ్చాయి. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల నూట డెబ్బై రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు రావాల్సి ఉంది. మొదటి వారం రోజుల్లో నూట యాభై ఏడు కోట్ల రూపాయలు వచ్చాయంటే ఇంకా ఈ సినిమాకు అక్షరాల పదిహేడు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. సెకండ్ వీకెండ్ లోపు రోజు కనీసం నాలుగు కోట్ల రూపాయల కలెక్షన్లు ఈ సినిమా రాబట్టినా ఆదివారం లోపు ఈ సినిమా కమర్షియల్గా గట్టెక్కడం ఖాయం. మొదటి వారం రోజుల్లో ఏరియాల వారీగా చూసుకుంటే కేవలం రెండే రెండు ఏరియాల్లో మాత్రమే ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళింది. ఓవర్సీస్లోనూ అలాగే కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ఏరియాలోనూ ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు మాత్రమే లాభాల్లోకి వెళ్ళిపోయారు. ఏపీలోను తెలంగాణలోను ఈ సినిమాను కొన్న వాళ్ళు అసలు లాభాల్లోకి ఇంకా వెళ్ళలేదన్నది వాస్తవం. ఇక ఓజీ సినిమా కలెక్షన్ వివరాలను కాసేపు పక్కన పెడితే దసరా పండుగ రోజున రిలీజ్ అయిన kantara two cinema వల్ల ఓజీ సినిమా కలెక్షన్లు తగ్గుతాయా లేదా అన్న వివరాలను చెప్పుకుందాం. బుక్ my show యాప్లో బుకింగ్స్ ట్రెండ్ను ఒక్కసారి గమనిస్తే kantara two సినిమాకు గంటకు అరవై వేల నుంచి తొంభై వేల వరకు టికెట్లు బుక్ అయినట్టుగా కనిపిస్తుంది. పవన్ కల్యాణ్ గారి ఓజీ సినిమాకేమో గంటకు ఆరు వేల టికెట్లు మాత్రమే బుక్ అయినట్టుగా రిపోర్టులు కనిపిస్తున్నాయి. నిజానికి పవన్ కల్యాణ్ గారి సినిమాకు రిషబ్ శెట్టి గారి సినిమా అసలు పోటీ కానే కాదు. కానీ Kantara first part blockbuster hit అవడంతో సెకండ్ పార్ట్కు అది ప్యాడింగ్లా పనికొచ్చింది. ఈ సినిమాకు ఎర్లీ షోల నుంచే రెస్పాన్స్ అదిరిపోతోంది. సినిమా చాలా బాగుందంటూ మౌత్ టాక్ స్ప్రెడ్ అవుతోంది. ఎప్పుడూ లేని విధంగా ఓ పరభాషా సినిమాకు, అది కూడా ఓ కన్నడ సినిమాకు తెలుగు రాష్ట్రాల్లోని రూరల్ ఏరియాల్లో కూడా చిన్నపాటి సిటీల్లో కూడా థియేటర్లు హౌస్ఫుల్ అవుతున్నాయి. థియేటర్ల సంఖ్యను మరింతగా పెంచాల్సిన అవసరం కనిపిస్తోంది. షోల సంఖ్యను కూడా పెంచాల్సిన సీన్ కనిపిస్తోంది. kantara two సినిమాకు తెలుగు జనాలు బాగా కనెక్ట్ అయినట్టుగా బుకింగ్స్ ట్రెండ్ను గమనిస్తేనే అర్థమైపోతుంది. ఇదే ఊపు ఈ వీకెండ్ అంతా ఉండే ఛాన్సులు ఉన్నాయి. మంచి సినిమాలు వస్తే చాలు సెలవు రోజులా కాదా అన్నది తెలుగు జనాలు అస్సలు పట్టించుకోరు. మహావతార్ నరసింహ సినిమాకు రెండు మూడు వారాల పాటు తెలుగులో కలెక్షన్లు భారీగా వచ్చాయి. ఇదే సీన్ ఈ kantara two cinema విషయంలోనూ రిపీట్ అవుతుంది. నిజానికి దసరా రోజున ఓజీ సినిమాకు భారీగా కలెక్షన్లు రావాల్సి ఉంది. కానీ kantara two cinema వల్ల ఫ్యామిలీ ఆడియన్స్ అంతా కూడా రిషబ్ శెట్టి గారి సినిమా వైపే మళ్ళారు. పండక్కు సినిమాకు వెళ్లాలనుకున్న family audience priority Kantara two వైపే ఉంది. సో దీన్ని బట్టి చూస్తే kantara two cinema వల్ల ఓజీ సినిమా కలెక్షన్లు ప్రభావితం అవుతాయనే చెప్పాల్సి ఉంటుంది. ఓజీ సినిమా కొన్ని కొన్ని ఏరియాల్లో బాగా పర్ఫామ్ చేయడం వల్ల మరో పదిహేడు కోట్లను ఎలాగోలా రాబట్టినా కమర్షియల్గా ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోయినా తెలుగు రాష్ట్రాల్లోని కొన్ని కీలక ఏరియాల్లో ఓజీ సినిమాకు నష్టాలు తప్పేట్టు లేవు. చూడాలి మరి ఈ సినిమాకు లాంగ్ రన్లో ఎన్ని కోట్ల కలెక్షన్లు వస్తాయో అన్నది. ఇదండి ఓజీ సినిమా మొదటి వారం రోజుల కలెక్షన్ లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.